పార్టీ యొక్క రాక్షస పాలనలో ఏదైతే రైతులు అరగోస పోసుకున్నారో పది సంవత్సరాలలో అకాల వర్షాలకు ఎన్నిసార్లు పంట నష్టం జరిగినా కానీ కేసీఆర్ గారు తూతూ మాత్రంగా బయటకు వెళ్ళి పరామర్శలు చేసినా కానీ ఇంతవరకు వాటి డబ్బులు ఆ రైతులకు అందలేదు అదే రకంగా ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే రైతు ప్రభుత్వం అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో మేనిఫెస్టోలో భాగంగా ఆరు గ్యారంటీల్లో భాగంగా నాలుగు వందల ఇరవై గ్యారంటీల్లో భాగంగా ఏదైతే రైతులకు న్యాయం చేస్తామని చెప్పుకునే మీరు ఇంతకాక మొన్న అకాల రాళ్ల వర్షానికి ముస్తాబాద్ మండలం గంభీరావుపేట మండలం సంగలపల్లి మండలంలో సుమారుగా తొమ్మిది వందల ఎకరాల పంట నష్టం జరిగింది మరి దానికి గాను గౌరవ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు నిన్న రైతుల కోసం దీక్ష చేసిన దానికి కానీ ఎకరాకు ఒక ఇరవై వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించమన్నారు ఏదైతే రైతులు లాగౌడ్ పెట్టుకొని కష్టపడి డబ్బులు బయట బయట తీసుకొని వచ్చి వ్యవసాయం చేసిన లాగౌడ్ కూడా రాని పరిస్థితి ఉంది కనుక ఎకరాకు ఇరవై వేలతోటి తోటి న్యాయం చేయాలి రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి బండి సంజయ్ గారు కోరినారు అదే రకంగా భారతీయ జనతా పార్టీ నుండి ఈరోజు కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం ఏదైతే ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వంద రోజుల లోపలనే రైతులకు రెండు లక్షల ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని చెప్పి మరి దాన్ని ఎందుకు చేయలేకపోతుండ్రు అని అడుగుతున్నాం గౌరవ పార్లమెంటు సభ్యులు ప్రతి సందర్భంలో మీరు ఇచ్చిన హామీలను ఎన్నికల నియమావళి అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేయొద్దు మీరు ఏదైతే ఏదో మాట ఇచ్చినారో దాని ప్రకారం రెండు లక్షల రూపాయల రుణమాఫీని ఏకకాలంలో చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని ఎన్నో సార్లు కోరింది రైతు ప్రభుత్వాన్ని చెప్పుకునే ఈ కాంగ్రెస్ పార్టీ దాన్ని పట్టించుకున్న పాపన ఓలే అధికారం రాకముందుకు ఒక రకంగా అధికారం వచ్చిన తర్వాత ఇంకో రకంగా వ్యవహరిస్తున్న తీరును రైతులు గమనించవలసిందిగా కోరుతున్నాం ఈరోజు అక్కడ ఇక్కడ కాంటలు ప్రారంభించి కొబ్బరికాయలు కొట్టి ప్రారంభోత్సవాలు చేస్తున్నారు భారతీయ జనతా పార్టీ నుండి ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఏదైతే మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చారో అదే రకంగా ఈరోజు వారి యొక్క మద్దతు ధర ఇరవై రెండు వందలు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది దానికి గాను మీ హామీ ప్రతి క్వింటాల్కు ఐదు వందలు బోనస్ కట్టి మేము చెల్లిస్తామని చెప్పిండ్రు రేపటి నుండి ప్రతి ఒక్క కాంటాల దగ్గర వ్యవసాయ రైతుల యొక్క వడ్లు కొనుగోలు కేంద్రాల దగ్గర భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉంటారు మీరు ఐదు వందల బోనస్తో సహా దీన్ని చెల్లిస్తారా లేదా అన్న దాన్ని భారతీయ జనతా పార్టీ పరిశీలిస్తుంది రైతులకు ఏ కోశాన అన్యాయం జరగకుండా కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో ఏదైతే కమిట్మెంట్స్ ఇచ్చిందో ఏదైతే గ్యారంటీలు ఇచ్చిందో వాటి మీద నిలబడదాక పార్టీని వదిలిపెట్టమని చెప్తున్నాం అదే రకంగా రైతు బంధు కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పింది ఒక్కొక్క రైతు దాన్ని కూడా ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం అన్నది దాన్ని కొనసాగించే పరిస్థితిలో లేదు ఏదైనా ఉంటే ఎన్నికల నియమాలు అంటున్నారు ఎన్నికల కోడ్ ఉన్నది అంటున్నారు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు ఇంత సిగ్గుపడాల్సిన అవసరం ఉన్నది రైతు ప్రభుత్వం అని చెప్పుకునే మీరు ఎందుకు మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చలేకపోతున్నారని అడుగుతున్నాం మొన్నటికి మొన్న పరిశీలన తర్వాత ఎకరాకు పదివేల రూపాయలు ప్రభుత్వం ప్రకటించుదని చెప్తున్నారు నష్టపోయిన రైతులకు మరి ఇంతవరకు ఏ ఒక్క రైతు ఖాతాలో కూడా ఎకరాకు పదివేల రూపాయలు పడలేదు మరి అగ్రికల్చర్ ఆఫీసర్లు ఎంతమందిని లిస్టు ప్రిపేర్ చేసారు ఎప్పుడు వారిని ప్రభుత్వానికి అందిస్తున్నారు ప్రభుత్వం ఎప్పుడు డబ్బులు చెల్లిస్తుంది అన్న విషయాన్ని తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా కాంగ్రెస్ పార్టీకి ఉంది ఈ రోజు జరుగుతున్న పరిస్థితులను చూస్తున్నట్టయితే రైతులను పట్టించుకునే నాదు లేదు అధికారం వచ్చేదాకా రైతు ప్రభుత్వాలు రైతులను మేము ఆదుకుంటామని చెప్పిన వాళ్ళంతా రైతులకు మోసం చేసే పరిస్థితిలో ఉన్నది మరి దీన్ని రైతులు గమనించవలసిందిగా చూస్తున్నాం ఏదైతే రాక్షస పాలనను అంతమొందించి దినం మీద ఉన్నది పొయిలో పడ్డట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చి రైతులు ఇంకా నష్టపోయే పరిస్థితి వస్తున్నది కనుక వాళ్ళు గమనించాలి మీకోసం ఏదైతే ప్రణాళికలు చేసినామని చెప్పుకుంటున్నారో వాటిని నిర్వర్తించే పరిస్థితులు ఈ ప్రభుత్వం లేదు కావున భారతీయ జనతా పార్టీ నుండి ఒకటే డిమాండ్ చేస్తున్నాం రెండు లక్షల రూపాయలు ఏకకాల రుణమాఫీ చేయాలి ఏదైతే బోనస్ గా ఐదు వందల రూపాయలు ప్రకటిస్తామన్నారో రేపటి నుండి ఎక్కడనైతే వరి కొనుగోలు కేంద్రాలు అక్కడ ప్రతి క్వింటాల్ కు పదిహేను వందల ఇరవై రెండు వందల రూపాయలు ఎంఎస్పీ ధర ఉంది కనుక ధర ఇరవై ఏడు వందల రూపాయలు చెల్లించి రైతులను ఆదుకోవాలి అదే రకంగా ఏదైతే ఫసల్ బీమా యోజన కింద ఇప్పుడు నష్టపోయిన రైతులకు మీరు ఎంక్వైరీ చేసి నష్టాలను గుర్తించి పైసలు ఇచ్చే బదులు ఫసల్ బీమా యోజన ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో దాన్ని రాష్ట్రంలో అమలు చేయాలా ఆ దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం